నమస్తే కరీంనగర్ నగరంలోని ఇరవై డివిజన్లో గల ఆరేపల్లిలో పలు అభివృద్ది పనులకు బీఆర్ఎస్ నగర అధ్యక్షులు చల్ల హరిశంకర్ స్థానిక డివిజన్ మాజీ కార్పొరేటర్ తుల బాలయ్య రాజేశ్వరి లతో కలిసి పనులను ప్రారంభించిన మాజీ మంత్రి కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ इधर पञ्जे दे नि। हजुरले माउलमा छु न। ए म सुपर रेट। अहिले सुपर रेट। अहिले फोन नि गसी इधर फोन दे दिय एम दे नि। धन्यवाद। महरु त आइबया। माउले। गल्पटो गोटरा। आ गोट भ। पढ्ना। गोटरा। क्यामेरा लो लो देख्छ नि। രാണു രാണു ബാപ്പ ഏയ് ബാപ്പേ അണ്ടി വല്ലേ ചുട്ടുപകറാനല്ല വായേന്ന് എന്നാണെന്നാ ഉള്ളേനെ जरुरतണ്ടല്ലേ നേരെ കാലുകളാടി നാടി കാലുകളാ പരിഹാരം സാധനം ഒപ്പിട്ടോ ഇതി അന്ന് ഞാൻ പറഞ്ഞത് മൂന്ന് നിമിഷം ഞാൻ വാങ്ങിപ്പോയി ഇപ്പൊ ചെറിയ കപ്പാണ് സഞ്ചിക്കോട്ടുണ്ട് അല്ല ചെറിയേ ഇയർ ജിണ്ട് കാലി ചെറുക്കടല്ലേ ഇല്ലേ അകട గుడి ఉన్నది మాతా గుడి ఆ మాతా గుడికి లింక్ రోడ్ ఇది అప్పుడు లింక్ రోడ్ అది దీనికి తిరిగి తిరిగొచ్చు నిజన్ కరీంనగర్ కార్పొరేషన్లోని గతంలో గ్రామ పంచాయతీ ఉన్న ఆరపల్లి ఇప్పుడు ప్రస్తుతం కార్పొరేషన్లో డివిజన్ నెంబర్ ఇరవైలో ఈరోజు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి శ్మశాన వాటిక ఏర్పాటు చేసుకుందామని చెప్పి ఎందుకంటే గతంలో ఈ ఆరపల్లి గ్రామం ఉన్నా కూడా శ్మశాన వేటక లేకుండడం వలన ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు దర్గాలో పక్కకే వాగు వాగు పక్కకే ప్లేస్ అవడంగా శ్మశాన వాటిక లేకపోవడము దానికి అనుగుణంగా ఈరోజు ఫిఫ్టీన్ ఫైనాన్స్ తోటి నలభై తొమ్మిది లక్షల యాభై వేలతోటి మనం శ్మశాన వాటికి ఏర్పాటు చేసుకున్నాం దాంతోపాటు కలవట్టు లేక రాకపోకలు ఇబ్బంది ఉంది అది ఇదే డివిజన్లో పన్నెండు లక్షలతో కలవట్టుకు రెండింటికి ఈరోజు పూజ చేసుకోవడం జరుగుతుంది ఇది సో గతంలో కూడా కాంగ్రెస్ టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చాలా వరకు కూడా శ్మశాన వాటికి కంప్లీట్ చేసుకున్నాం ఎక్కడైతే ల్యాండ్ లేదో అవన్నీ కూడా ఆగిపోయినాయి అది ల్యాండ్ లేని కూడా ఇప్పుడు అన్ని కూడా తీసుకొని కరీంనల్ కార్పొరేషన్లో ప్రతి డివిజన్లో కూడా ఈ శ్మశాన వాటికకు హరితారంకు చాలా ప్రాముఖ్యత ఇస్తాం సో ఈ వర్షాకాలంలో మళ్ళీ హరితారం కూడా ప్రాముఖ్యత ఇస్తాం దీంతోపాటు తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు ఇరవై సంవత్సరాలు అయింది మొన్ననే సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేసుకోవడం జరిగింది తెలంగాణ ఆవిర్భావం అయ్యి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఫార్మేషన్ అయిన తర్వాత ప్రతి సంవత్సర ప్రభుత్వంలో జూన్ సెకంట్ను తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం బ్రహ్మాండం చేసుకున్నాం సో ఈరోజు ఎన్ఆర్ఐ అమెరికన్ తెలంగాణ అసోసియేషన్ వాళ్ళ ఆహ్వానం మేరకు జూన్ రెండో తారీఖు నాడు ఈసారి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవము మా బీఆర్ఎస్ పార్టీ డలాసులో ఏర్పాటు చేస్తుంది డలాసులో నిర్వహించే కార్యక్రమానికి మ్యాక్సిమం ఎమ్మెల్యేలు కేటీఆర్ గారితో పాటు మ్యాక్సిమం ఎమ్మెల్యేలు కూడా ఈ యొక్క డలాస్ సమావేశం తెలియబోతున్నాం దానికన్నా ముందు న్యూయార్క్లో ఒక ప్రిలిమినరీ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది ముప్పై ఒకటో తారీఖు నాడు సో దానికి కరీంనగర్ జిల్లా నుంచి నేను నాతో పాటు రసమై బాలకృష్ణ గారు మరియు కౌశిక్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే గారు ఈ జిల్లా నుంచి మేము డలాస్ యొక్క తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి అటెండ్ అవుతున్నాం మేము ఇరవై ఆరో రేపు సోమవారం సాయంత్రమే మేము న్యూయార్క్ చేరుకుంటాం కేటీఆర్ గారు మోసిపాలి ఫస్ట్ నాడు డలాస్కి వస్తారు కాబట్టి ఈసారి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంలో కరీంనగర్ జిల్లా ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి మేమందరం కూడా సుమారు పది నుంచి పది నుంచి పదకొండు రోజుల వరకు విదేశీ పర్యటనలో భాగంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం డలాస్లో అమెరికాకు అటెండ్ అవుతున్నాం కాబట్టి ప్రజలందరికీ మీ ద్వారా మీడియా ద్వారా తెలియజేసినది పది నుంచి పన్నెండు రోజుల వరకు కూడా మేము అమెరికా పర్యటన ఉంటాం కాబట్టి దానికి తెలంగాణ ప్రజలకు ఉండంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్ మా కేటీఆర్ మా ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్న పార్టీ కాబట్టి ఎవరు ఏ ఆలోచన చెప్పే అవకాశం ఉంది కానీ దాన్ని బహిరంగ లేఖ ద్వారా కాకుండా పర్సనల్గా చెప్తే బాగుంది మా కేటీఆర్ గే పిల్ల కేటీఆర్ వారికి భవిస్తున్నాం డెఫినెట్గా మా అంతిమంగా మా లీడర్ కేసీఆర్ గారు అంతిమంగా మా లీడర్ కేసీఆర్ గారు కేసీఆర్ గారు బాటల్లో మేము నడుస్తాం హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడే లేదు రేపు కేసీఆర్ గారు ఏ ఆదేశం ఇస్తే ఆ ఆదేశాన్ని ఫాలో చేసే మేమందరం కార్యకర్తలు నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ కేసీఆర్ గారు ఆదేశాలు పాటించే వ్యక్తులు మాకుంటారు సో కవిత లెటర్ లెటర్ గురించి నిన్ననే కేటీఆర్ గారు క్లియర్ చెప్పడం జరిగింది సో ఆ కేటీఆర్ గారు పార్టీ మేమందరూ చెప్పి ఒక ఎవరైనా పార్టీ పెట్టుకోవచ్చు ఏ పార్టీ పెట్టుకోవచ్చు కానీ కేసీఆర్ గారు కూతురుగా పెట్టే పార్టీకి ఎంత వాల్యూ ఉంటుంది కానీ ఆల్రెడీ కేసీఆర్ గారు ఉన్నారు కాబట్టి అది ఊహాజనితమే పార్టీ పెట్టుకుంటే మనం ఆందరూ మాట్లాడదాం